Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. Target 15, target 15. అవును, ఇప్పుడు congress పార్టీ telangana లో అధికార పక్షం congress పార్టీ target 15. వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో ఎట్టి పరిస్థితిలోనూ 15 సీట్లు గెలవాలని, కనీసం 12 సీట్లు ఖచ్చితంగా గెలవాలని congress పార్టీ డిసైడ్ చేసుకుంది. అందుకు అనుగుణంగానే పావులు కదుపుతోంది. ఎట్టి పరిస్థితుల్లోనూ brs bjpలకు సీట్లు రానియకుండా కనీసం 15 సీట్లు గెలుపొంది విజయకేతనం ఎగరేయాలని congress పార్టీ టార్గెట్గా పెట్టుకుంది. గాంధీ భవన్లోని ఇందిరా భవన్లో జరిగిన congress పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో ఈ మేరకు పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. congress Telangana ఇన్ఛార్జ్ deepadas munshi నేతృత్వంలో జరిగిన ఈ సమావేశంలో వచ్చే పార్లమెంట్ ఎన్నికల దృష్ట్యా ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని అనేక కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఖచ్చితంగా 15 సీట్లు గెలవాలని, అసెంబ్లీ సీట్లు గెలిచిన మాదిరిగానే మళ్లీ పార్లమెంట్లోనూ విజయకేతనం ఎగరేయాలని congress పార్టీ వ్యూహకర్తలు ఈ సమావేశంలో నిర్ణయం తీసుకున్నారు. మరీ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది రేవంత్ రెడ్డి, cm revanthreddy. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మళ్లీ ప్రజాక్షేత్రంలోకి వెళ్లబోతున్నారు. గతంలో ఆయన జరిపిన పాదయాత్రలు ఎంత ప్రకంపనలు రేపిన విషయం తెలిసిందే. ఈసారి కూడా పార్లమెంట్ ఎన్నికల దృష్టిలో పెట్టుకొని రేవంత్ రెడ్డి ప్రజాక్షేత్రంలోకి వెళ్లాలని డిసైడ్ చేసుకున్నారు. ఇందుకు గాని రూట్ మ్యాప్ కూడా దాదాపు ఖరారైంది. రేవంత్ రెడ్డి గ్రామ సభల ద్వారా, బహిరంగ సభల ద్వారా, రోడ్ షోల ద్వారా congress పార్టీకి మళ్లీ ఊపు తేనున్నారు. ఇప్పటికే congress పార్టీ జోష్ మీద ఉంది. అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచిన ఆ పార్టీ ఇప్పుడు పార్లమెంటు ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని విస్తృతంగా మరి పక్కాగా target 50 ప్లాన్ అమలు చేయబోతోంది. మరోవైపు గులాబీ పార్టీ అదే brs కూడా అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిన పార్లమెంట్ టార్గెట్గా తమ కార్యాచరణను ప్రారంభించింది. ఇప్పటికే ktr వివిధ పార్లమెంటు నియోజకవర్గాల కార్యకర్తలతో, నాయకులతో సమావేశాలు అవుతున్నారు. దాదాపుగా సిట్టింగ్లకే సీట్లు ఖరారు చేశారు. ఎట్టి పరిస్థితుల్లోనూ అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి ప్రభావాన్ని పార్లమెంట్లో తీర్చుకోవాలని brs పావులు కదుపుతోంది. ఇందుకు అనుగుణంగానే ktr వివిధ స్థాయి నాయకులతో వివిధ ప్రాంతాల్లో పర్యటిస్తూ వివిధ స్థాయి నేతలతో సమీక్షా సమావేశాలు నిర్వహిస్తూ పార్టీని పార్లమెంటు ఎన్నికల కోసం సమాయత్తం చేస్తున్నారు. ఇక bjp కూడా జోష్లో ఉంది. అసెంబ్లీ ఎన్నికల్లో ఆ పార్టీకి ఓట్ల శాతం బాగా పెరిగింది. ఓట్ల శాతం పెరగడంతో పాటు కొన్ని చోట్ల ఆ పార్టీ అభ్యర్థులు నెగ్గుకొచ్చారు. ఈ నేపథ్యంలో ఆ పార్టీ పార్లమెంటు ఎన్నికలపై గురిపెట్టింది. పెరిగిన ఓట్ల శాతాన్ని ఆసరాగా తీసుకొని మరికొన్ని ప్రాంతాల్లో చొచ్చుకెళ్లాలని, కనీసం 5 నుంచి 10 సీట్లు గెలవాలని ఆ పార్టీ పక్కాగా ప్రణాళికలు వేస్తుంది.
అయితే congress పార్టీ మాత్రం ఖచ్చితంగా గెలుస్తామన్న ధీమాలో ఉంది. రాష్ట్రంలో అధికారంలో ఉండడం, congress ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలకు జనాల్లో మంచి స్పందన రావడం, ఈ నేపథ్యంలో congress పార్టీకి అనుకూలత లభిస్తుందని congress పార్టీ అగ్రనేతలు భావిస్తున్నారు. ఇందులో భాగంగానే తమ పథకాలకు మరింత ప్రచారం కల్పిస్తూ గ్రామ గ్రామాల బూత్ లెవెల్ కమిటీలను మళ్లీ యాక్టివ్ చేస్తూ వివిధ స్థాయి పర్యటనలతో, రోడ్ షోలతో ఖచ్చితంగా జనాల్లోకి మరింత చొచ్చుకెళ్లాలని ఆ పార్టీ నేతలు భావిస్తున్నారు. ప్రభుత్వం తమదే ఉంది కనుక జనాలు తమ వెంటే ఉంటారన్న నమ్మకం congress పార్టీ నేతల్లో చాలా బలంగా కనిపిస్తోంది. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వచ్చే పార్లమెంటు ఎన్నికలను ఇజ్జత్గా సవాల్గా తీసుకుంటున్నారు. ఆయన telangana లో రాష్ట్రంలో congress పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారు. అదే ఊపుతో, అదే దూకుడుతో, అదే జోష్తో మళ్లీ పార్లమెంట్ ఎన్నికల్లోనూ విజయదుందుభి మోగించాలని రేవంత్ రెడ్డి కసిగా ఉన్నారు. ఇందుకు అనుగుణంగానే ఆయన target15గా ఫిక్స్ చేసుకున్నారు. 15 ఖచ్చితంగా గెలవాలి, ఒకవేళ కాస్త అటు ఇటైనా 12 సీట్లు గెలవాల్సిందేనంటూ రేవంత్ రెడ్డి చాలా కసిగా అడుగులు వేస్తున్నారు. ఫిబ్రవరి మొదటి వారంలో లోక్సభ ఎన్నికలకు నోటిఫికేషన్ వస్తుందని అంచనా వేస్తున్నారు. దీంతో రాష్ట్రంలో మళ్లీ ఎన్నికల వేడి క్రమక్రమంగా పెరుగుతోంది. congress దూకుడు మీద ఉంటే ఖచ్చితంగా గెలిచి పగ సాధించాలని brs, పెరిగిన ఓట్ల శాతాన్ని నమ్ముకొని రంగంలో దిగుతున్న bjp, ఈ మూడు పార్టీల పోటాపోటీ వాతావరణంతో telangana రాజకీయం మరోసారి వేడెక్కింది.